అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయం. ఈరోజు వీడియో ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు. ఆర్థిక ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉంటున్నాయని చెప్పేసి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. నేను ఇంతకు ముందు కూడా నేను చెప్పానండి, ఆర్థిక ఇబ్బందుల కోసం శ్రీనివాస ఐశ్వర్య మంత్రం ఒక తెల్ల కాగితం మీద రెడ్ పెన్తో రాయాలి అని చెప్పేసి అది ఇంతకు ముందు చేశాను. కొంతమంది రాశారు, వాళ్ళకి బాగుందని చెప్తున్నారు. అంటే ఒకళ్ళు ఇద్దరు మాట మేము రాసాం కానీ ఫలితం లేదండి అని అంటున్నారు. ఎందుకంటే ఫలితం లేదు అనేది అండి మన కర్మలను బట్టే మనం ఫలితం అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక మెడిసినే కొంతమంది ఒక రోజు వేస్తే తగ్గిపోతుంది, కొంతమంది ఏంటి వారం రోజులు వాడితే తగ్గిపోతుంది, కొంతమంది నెలలు వాడినా హెల్త్ ఇష్యూస్ అనేవి తగ్గవు. అలాగా ఇప్పుడు మన కర్మ ఎక్కువగా ఉంది అంటే మనం సాధన ఎక్కువ చేయాలి, భగవంతుణ్ణి ఎక్కువ నమ్మాలన్నమాట. మనం ఇంకా రాయాలి. కానీ కొంతమంది ఏంటంటే ఒక్కసారి చేస్తే వచ్చేయాలి అన్నట్టు అనుకుంటారు. ఏదైనా మనం కంటిన్యూస్ గా ఏదైనా ఒక 41 రోజులు చేయాలండి ఏ పూజ అయినా. ఇంకా అవ్వలేదు అనుకోండి, ఇంకో 41 రోజులు అంటే చెయ్యొచ్చు. దానివల్ల తప్పు లేదు కదా, భగవంతుని ప్రార్థిస్తున్నాం అంతే కదా. అయితే ఇప్పుడు శ్రీనివాస ఐశ్వర్య మంత్రం అంటే ఎవరు రాశారో కామెంట్ చేయండి, మేము రాసామని, లేకపోతే నెక్స్ట్ వీడియోస్ లో కూడా చెప్తాను. అయితే ఇప్పుడు అయితే ఆర్థిక ఇబ్బందుల కోసం ఇంకొక ప్రక్రియ అండి. ఇప్పుడు ఏం చేస్తారు అంటే చాలా ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, మీరు ఏం చేస్తారు అంటే మంచి యాలకులు కొనుక్కొని తెచ్చుకోండి. అవి కొంచెం చూడండి తొక్కలు లాంటివి గట్టి ఇచ్చేస్తూ ఉంటారు. అవి మనం నీట్గా కొంచెం గట్టిగా ఉన్నవి ఎంచుకొని తీసుకొచ్చి ఇప్పుడు ప్రతి శనివారం 27 యాలకులు మాల గుచ్చి మీరు వెంకటేశ్వర స్వామికి మాల వెయ్యండి. మళ్ళా ఆ మాల ఆ వారం అంతా వదిలేసి మళ్ళా వచ్చే శనివారం ఇంకో కొత్త మాల వెయ్యాలి. అలా 1 ఇయర్ చెయ్యాలి, ఒక సంవత్సరం చెయ్యాలండి. వెంకటేశ్వర స్వామికి యాలకుల మాల వెయ్యాలి. అలాంటప్పుడు ఆర్థిక ఇబ్బందులు అనేవి మనకి క్రమేపీ తగ్గుతూ ఉంటాయన్నమాట. అప్పటికి మనం చాలా ఇబ్బందులు, డబ్బుతో ఇబ్బందులు పడుతున్నాము అంటే ఏదో ఒక విధంగా మనకి ఆ డబ్బు అనేది రావడం ప్రారంభం అవుతుంది. అలా నేను మీకు చేసే నేను చెప్తున్నాను చూడండి, ఇన్ని ఇన్ని వారాలు చేశారనమాట. అంటే ఇన్ని మాలలు ఉన్నాయి చూడండి. నేను చేసిన తర్వాతే మీకు చెప్తున్నాను. ఇవన్నీ నేను ఏం చేస్తాను అంటే తర్వాత ఇంట్లోని చిన్న ఇప్పుడు హోమం లాగా, హోమం అంటే ఏంటంటే నేను ఆవు పిడక ఉంటుంది కదా, అందులో ఆవు నెయ్యి వేసేసి కొంచెం సమితలు ఉంటాయి కదా, ఇప్పుడు పూజ స్టోర్ నుండి తెచ్చుకుంటాను, తీసుకొచ్చి ఇవి హోమగుండంలో వేసేస్తాను ఇంట్లోనే మాట. ఇవి అంటే 1 ఇయర్ అంటే చాలా ఎక్కువైపోతుంది, పురుగులు పట్టేస్తుంది కనుక ఒక ఇన్ని మాలలు అయిన తర్వాత నేను అలా చేసేస్తూ ఉంటాను. నేను చేసాకే నేను మీకు చెప్తున్నాను అనమాట, ఏదో ఎక్కడో వినేసి అలా చెప్పడం కాదండి, ఇది నాకు మంచిగా అనిపించే నేను చెప్తున్నాను, ఏమీ లేదు. ఇది వెంకటేశ్వర స్వామికి చేసిన సేవ అండి. ఇప్పుడు స్వామి తప్పకుండా వింటారు మనకి నచ్చినట్టు. నేను ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, ఏంటది అది వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం తెల్లవారు ప్రతి శనివారం చదవాలి అని చెప్పేసి అది కూడా చాలా మందికి మంచి జరిగిందని కామెంట్స్ కూడా వస్తున్నాయండి. అలాగే ఈ యాలకుల మాల కూడా తప్పకుండా ఆర్థిక ఇబ్బందులు అనేవి తీరుతాయన్నమాట. అలాగే ఒక్క సంవత్సరం అయితే చెయ్యాలి. ఇవి మీరు ఏం చేస్తారు అంటే నేను వీడియో కూడా పెడతాను, నేను ఎలా చేస్తాను అనేది. 27 యాలకులు గట్టిగా ఉన్నవి తీసుకొచ్చి కొంచెం వాటర్లోని కొంచెం పసుపు వేసేసి మనం ఆ యాలకులు అనేవి అందులో వేసేయాలి. వేసేసి ఒక 1 మినిట్ వదిలేయాలి. ఎందుకంటే ఎక్కువసేపు అయితే నానిపోయి ఇలా విడిపోతాయి అన్నమాట. ఇప్పుడు మాల గుచ్చడానికి అవ్వదు. అప్పుడు అవి పక్కకు తీసేసి ఒక 3 పేటలు తెల్లదారము అంటే మనం పెట్టి దాన్ని పసుపు రాసేసి గుచ్చేసి స్వామికి మాల వేసేయడం అనమాట. నా దగ్గర ఏంటంటే ఇటు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది, నేను ఆ ఫోటోకే వేసేస్తాను. మీరు అంటే మీ ఇంట్లో ఏ వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటే దానికి వేసేయవచ్చు అన్నమాట. ఇది నేను ఆ వీడియోలో కూడా మీకు నేను అంటే వీడియో పక్కన యాడ్ చేస్తాను, నేను ఎలా చేస్తాను అనేది. అయితే ఇప్పుడు మీరు మాల గుచ్చేటప్పుడు స్వామి నామం చెప్తూ గుచ్చండి. గుచ్చి ఏంటంటే ఓం నమో శ్రీ వెంకటేశాయ, ఓం నమో శ్రీ వెంకటేశాయ అనుకుంటూ గుచ్చాలన్నమాట. ఏ ఆలోచన వద్దు. అంటే స్వామికి మనం పక్కనే మన అంటే ఎదురుగా స్వామి ఉన్నారు, మనం ఏంటంటే కూర్చున్నారు, మేము స్వామికి సేవ చేస్తున్నాము అని ఆలోచనే ఉండాలి. ఇప్పుడు మైండ్ అంటే మనిషి ఎక్కడుండి మైండ్ ఎక్కడో పెట్టకూడదండి. ఎప్పుడైనా భగవంతుడికి చేసేటప్పుడు మాత్రం ఎప్పుడు మనం ఏంటంటే మన బుద్ధి అంటే మన మైండ్ కూడా స్వామి దగ్గరే ఉండాలి. భగవంతుడు ప్రార్థన చేసేటప్పుడు ఇలా చెయ్యండి, తప్పకుండా అవుతుంది. అయితే మాల వేసిస్తారు కదా, అప్పుడు స్వామి ఏం చదువుతారు అంటే మాత్రం మీకు గోవిందనామాలు వస్తే గోవిందనామాలు చదవండి, లేకపోతే వెంకటేశ్వర స్వామి వజ్రకవచం చదవండి. నేనైతే ఏం చదువుతాను అంటే భాగవతంలోని లక్ష్మీదేవి ఆవిర్భావ ఘట్టం చదువుతానండి. మళ్ళా అందులోనే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం అని ఉంటుంది, అది చదువుతాను నేనైతే. మీకు ఏది నోటికి వస్తే అది మీరు చదవచ్చు. స్వామికి యాలకుల మాల సమర్పించుకుంటూ, యాలకుల మాల అయితే ప్రతి శనివారం సమర్పించాలి. ఇప్పుడు మీరు మామూలుగా లక్ష్మీదేవిది వెంకటేశ్వర స్వామిది ప్రతిరోజు ఇప్పుడు మీరు పూజని చేసుకుంటారు కదా, అది తెల్లవారైనా చదవచ్చు. అవ్వదు మాకు అవ్వట్లేదు అంటే సాయంత్రం దీపం పెట్టి సాయంత్రం అయినా మీరు చదువుకోవచ్చు. స్వామి మాత్రం తప్పకుండా తేడా అనేది తెలుస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఇంకా వీడియోలోని ఇంకా చాలా ఉన్నాయండి ఆర్థిక ఇబ్బందుల కోసం. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. వీలున్న వాళ్ళు చెయ్యండి. మీరైతే మాత్రం ముందు లైక్ చేయండి. లైక్ చేస్తే మాత్రం మరి కొంతమందికి వెళ్తుంది కదా, ఇది లైక్ వల్లే వెళ్తాయండి. ఎందుకంటే ఎవరు ఏ ఇబ్బందులు పడుతున్నారో తెలియదు కదా. ఒక్కళ్ళకైనా వాళ్ళు అమ్మ మా ఆర్థిక ఇబ్బందులు అంటే ఇప్పుడు మనం ఒక 100 మందిలోని ఒక్కళ్ళైనా చేస్తారు కదా. ఇప్పుడు కొంతమంది ఏముందిలే ఇన్ని చేసేము ఇంకా దీనికి వచ్చేస్తారా అని అనుకుంటారు. తప్పకుండా మీరు భక్తితో చేయండి, అంటే నమ్మకంతో చేయండి. మీ ఆర్థిక ఇబ్బందులు అనేవి తప్పకుండా తీరుతాయి మాట. మీరైతే లైక్ చేయండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.